మా అమ్మని వీడియోలో సపోర్ట్ చేయండి. మీ అందరు వీడియోలో మీ నన్ను కలుపుతుంటాం.
Hi friends, welcome to my channel. నేనైతే వీడియోస్ చేసి చాలా రోజులైతే అయిపోయింది. ఇప్పటి నుంచి అయితే నేను వీడియోస్ అయితే స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. చాలామంది అడుగుతున్నారు వీడియోస్ ఎందుకు చేయట్లేదు, ఎందుకు ఆపేశారని. ఈ మధ్యలో అయితే వీడియోస్ పెట్టడం చాలా రోజులు అయిపోయింది. చాలా రోజుల నుంచి వీడియోస్ అయితే ఆఫ్ చేస్తాను, నేను చేయట్లేదు. వీడియోస్ చేయకపోవడానికి పెద్ద రీజన్ అంటూ ఏమీ లేదు. ఏంటంటే యూట్యూబ్ అనేది మనకి వ్యూస్ రాకపోతే, మనం వ్యూస్ వచ్చినా రాకపోయినా, సబ్స్క్రైబర్లు వచ్చినా రాకపోయినా మనం అయితే వీడియోస్ అయితే పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. నేను ఏంటంటే వ్యూస్ తగ్గిపోయి అన్న ఉద్దేశంలో నాకు ఇంట్రెస్ట్ పోయి అయితే నేనైతే ఈ మధ్యలో ఆపేశాను. అది కాకుండా మా అమ్మతోటి వీడియోస్ అయితే చేయించేదాన్ని కదా, ఆ మా అమ్మకైతే కొంచెం ఒంట్లో బాగోలేదు, షుగర్ ఎక్కువైపోయింది. ఆ మా అమ్మనైతే మొన్నటి వరకు హాస్పిటల్ అయితే పెట్టాము, తీసుకొచ్చేసాము. ఇప్పుడైతే పర్వాలేదు, బాగానే ఉంది. ఆ మా అమ్మకైతే ఎలా ఉందన్నది నేను వీడియోలో చూపిస్తాను. ఇక నుంచి అయితే వీడియోస్ అయితే కంటిన్యూగా పెడదామని అనేసి అనుకుంటున్నాను. ఇక నుంచి వీడియోస్ అయితే స్టార్ట్ చేస్తాను. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి అనేది. నన్ను కొంచెం ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలు అయితే ఈరోజు స్కూల్కి వెళ్ళలేదు, వీడియో చేస్తాను అంటున్నారు. వీడియోలో మాట్లాడతారంట, మాట్లాడండి హ్యాపీ.
హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మా అమ్మ వీడియోలు అయితేనండి, మా అమ్మ వీడియోలు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అమ్మ అయితే ఈరోజు మా అమ్మని వీడియోలో సపోర్ట్ చేయండి. మీ అందరు వీడియోలో మీ నన్ను కలుపుతుంటాం.
నువ్వు చెప్పు హ్యాపీ.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేమైతే స్కూల్కి వెళ్ళలేదు. మేము వీడియో చేస్తానన్నాము. మా అమ్మ అయితే వీడియో చేసింది. మీకు పంపిస్తున్నా. లైక్ చేయండి, మా అమ్మని సపోర్ట్ చేయండి. బాయ్.
అమ్మ బాగున్నారా అందరూ? అమ్మ నా ప్రాణం బాగాలేదు. కూర బీపులో జాగ్రత్తగా ఉండండి అమ్మ, అందరూ జాగ్రత్తగా ఉండమ్మా. అమ్మ అమ్మ ఎంత మా వాళ్ళు చెప్పురు ఏం లేదమ్మా. తీపి అమ్మ తీపి తినేసారు ఎవరు చెప్పురు ఏం లేదమ్మా. మా వాళ్ళు చెప్తేనే మీరనే తీపి తినకుండా అమ్మా జాగ్రత్తగా ఉండండి అమ్మా. షుగర్ బీపీ ఉన్న వాళ్ళు జాగ్రత్తగా ఉండండి అమ్మా. దేవుడు నన్ను కాపాడమ్మా.
అన్న తింటాం మానేశానమ్మా. నేను తీపి తింటాం మానేశాను, టీ తాగుతూ మానేశాను, చపాతీయే తింటున్నానమ్మా. మీరు చాలా జాగ్రత్తగా ఉండండి అమ్మా. షుగర్ కూడా బీపీ కూడా మా వాళ్ళు చెప్పినా వినలేదమ్మా. నేను చాలా బాధలు పడిపోతున్నానమ్మా. చపాతీయే తింటున్నాను నేను. ఇప్పుడు పత్యం చేస్తున్నానమ్మా.
చూసారు కదా ఫ్రెండ్స్, మా మామ ఎప్పుడు ఎంత బాధపడిందో. షుగర్ మేము చెప్పినా కానీ వినలేదు అసలు. వినకుండా అలా తినేసి అలా చేసుకున్నదే. మీ ఇంట్లో వాళ్ళు ఉంటారు కదా ముసలి వాళ్ళు, వాళ్ళు కూడా దయచేసి వినండి. ఇంట్లో వాళ్ళు ఎందుకు చెప్తున్నారా అనేది అయితే కొంచెం ఆలోచించండి. ఇప్పుడు తినకపోవడం వల్ల నాకు వచ్చిన నష్టమేమీ లేదు. తినడం వల్ల చూసారా మా మామ బాధపడింది, మా మామతో పాటు మమ్మల్నే బాధ పెట్టింది, చాలా బాధపడిపోయింది. షుగర్ ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలని ఇంట్లో వాళ్ళు చెప్తున్నా కానీ వినకుండా షుగర్ అయితే తినేసింది. ఈ విషయంలో అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ముసలి వాళ్ళు చెప్పిన మాట వినరు, వీళ్ళు చెప్పింది నేను వినడం ఏంటి అన్నట్టు ఉంటారు. మా మామ కూడా మెయిన్ అంతే, ముందు ఇంట్లో వాళ్ళ మాట కన్నా బయట వాళ్ళ మాట వింటుంది. పర్వాలేదు తినేవచ్చు అని చెప్పిన వాళ్ళు బాగానే ఉంటారు. తిన్న వాళ్ళకే కదా ఇప్పుడు బాధపడతారు. ఇప్పుడైతే మా మామ ఎంత బాధపడి ఇప్పటి నుంచి అయితే పత్యం చేస్తుంది. తీపి అన్నది అసలు తినట్లేదు, రైస్ కూడా తినట్లేదు, ఓన్లీ చపాతీయే తింటుంది. అంత షుగర్ ఎక్కువైపోయింది. ఇప్పుడు ఇది ఏమి తినడానికి కూడా లేకుండా అయిపోయింది. మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. సరే ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. నా వీడియోస్ అయితే చూస్తూ ఉండండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.